Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ ఫ్యామిలీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా, మీ పర్సన్ తన ఫ్యామిలీ దగ్గర మీకోసం స్టాండ్ తీసుకుంటారా లేదా చూద్దామండి ఈ రీడింగ్లో. ఓకే, ఇది ఎనర్జీ, ఇది తన current feeling and action, angel guidance. ఓకేనా? మీ పర్సన్ ఫ్యామిలీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా, మీ పర్సన్ తన ఫ్యామిలీ దగ్గర మీకోసం స్టాండ్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. ఓకేనా? ఫస్ట్ ఎనర్జీ చూద్దాం. ఓకేనా? Okay, Seven of Pentacles, Ten of Pentacles, Eight of Swords. Okay, the Fool, the Hierophant, Page of Swords, Nine of Cups, the Lovers, Six of Cups, Seven of Cups, Three of Pentacles, Three of Pentacles, the Emperor, Five of Swords, Nine of Wands, Page of Pentacle. Okay, మీ పర్సన్ current energy. Okay, ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి అండి. ఓకే, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అంటే Seven of Pentacle, Seven of Pentacles. ఇక్కడ మీ పర్సన్ ప్లాన్ చేస్తున్నారండి. ఇక్కడ మీ పర్సన్ ప్లానింగ్లోనే ఉన్నారు. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఫ్యామిలీ. ఇక్కడ మీ ఫ్యామిలీ, తన ఫ్యామిలీ దగ్గర తను స్టక్ ఫీల్ అవుతున్నారు ఆల్రెడీ. తన ఫ్యామిలీ దగ్గర ఆల్రెడీ స్టక్ ఎనర్జీలోనే ఉన్నారు. ఓకే, సో ఈ సిచ్యువేషన్లో తను ప్లాన్ చేస్తున్నారు. ఏం ప్లాన్ చేస్తున్నారు? ఏదైతే ఫ్యామిలీలో నేను స్టక్ అయిపోయి ఉన్నానో ఈ స్టక్ ఎనర్జీ నుంచి నేను కేర్ ఫ్రీ అవ్వాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడే నేను స్టక్ ఎనర్జీలో నేను ఉండకూడదు, ఈ స్టక్ ఎనర్జీ నుంచి నేను కేర్ ఫ్రీ అవ్వాలి అని ప్లాన్ చేస్తున్నారు. సో ఫ్యామిలీ ఇక్కడ ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తుంది అంటే ఇక్కడ మీ పర్సన్తో, ఇక్కడ చూడండి, Three of Pentacles, the Emperor and Five of Swords. ఫ్యామిలీ ఇక్కడ మీ పర్సన్తో చాలా ఆర్గ్యుమెంట్స్ చేస్తుందండి. మీ పర్సన్ కూడా అక్కడ ఫ్యామిలీతో అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ తన ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే the emperor పొజిషన్లో ఉన్నారో, ఫాదర్ అయి ఉండొచ్చు, మదర్ అయి ఉండొచ్చు, బ్రదర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. తన ఫ్యామిలీ మెంబర్లో ఎవరైతే ఎంపరర్ పొజిషన్లో ఉన్నారో ఆ ఎంపరర్ పొజిషన్లో ఉన్న వారు మీ పర్సన్తో చాలా ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు, చాలా డామినేషన్ చేస్తున్నారు. ఓకే, సో ఎందుకు చేస్తున్నారంటే ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, the hierophant, మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయండి. ఇక్కడ మీ ఇద్దరి మధ్యన ఏం డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి అంటే caste, culture, age, status problems కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కొంతమంది లైఫ్లో మీది పాస్ట్ ఏదైనా ఉండొచ్చు. అంటే పాస్ట్లో మీకు మ్యారేజ్ అయిపోయి, ఆ మ్యారేజ్ డైవర్స్ అయిపోయిన తర్వాత మీరు ఒంటరిగా ఉంటుంటే తర్వాత మీ పర్సన్ మీకు పరిచయం అయ్యి మిమ్మల్ని లవ్ చేయటం అట్లా స్టార్ట్ చేసి ఉండొచ్చు. సో ఆ ప్రాబ్లం కూడా ఇక్కడ కనిపిస్తుంది. కొంతమంది ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళకి తీసుకోండి, ఓకేనా? కొంతమంది లైఫ్లో మీకు పాస్ట్ ఉండొచ్చు. ఏది పాస్ట్ అంటే ఏంటి? మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. సో అక్కడ డైవర్స్ అయిపోయిన తర్వాత మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని చూసి ఇష్టపడటం, ప్రేమించడం ఇదంతా సాగింది, ఓకేనా? సో అలా కూడా కనిపిస్తుంది ఇక్కడ ఎనర్జీ. సో అలాంటి వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో అలా ఆ సిచ్యువేషన్ కూడా ఇక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. అంతేకాకుండా ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ని కూడా ఇక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. సో కానీ మీ పర్సన్ ఇక్కడ ఏం చేస్తున్నారు? ఈ పట్టింపులన్నీ నేను పట్టుకోను, ఫ్యామిలీ ఇవన్నీ ఆలోచిస్తుంది, ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్సెస్ గురించి, నా పర్సన్ పాస్ట్ గురించి ఇవన్నీ పట్టుకుని నాతో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఓకే, బట్ నాకు ఇవన్నీ పట్టింపులు లేవు, నేను ఆ సిచ్యువేషన్ని కట్ ఆఫ్ చేసేస్తాను. ఓకే, అండ్ ఇక్కడ కట్ ఆఫ్ చేసి మీ పర్సన్ ఏమంటున్నారంటే, నా విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి అంటే నా పర్సన్ని నేను లవ్ చేస్తున్నాను, నేను ఎమోషనల్గా నా పర్సన్తో నేను కనెక్ట్ అయ్యాను, నేను నా పర్సన్కి నేను ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నాను. లవ్ ప్రపోజల్ కానీ మ్యారేజ్ కమిట్మెంట్ కానీ నేను ఎవరినైతే ప్రేమించానో వాళ్ళకే నేను కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నాను. నా విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా నా పర్సనే నా లైఫ్లో. ఓకే, అండ్ 24/7 మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతారండి. ఇక్కడ చూడండి, Six of Cups, the Lovers ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్గా కూడా చూపిస్తుంది మీ రిలేషన్. ఓకే, మీ రిలేషన్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనుకోండి, ఫ్యామిలీ కాదు కదా, ఎవరు మధ్యలో వచ్చినా సరే వాళ్ళే దూరం అవుతారు కానీ మీరు ఎప్పటికీ దూరం అవ్వలేరు. ఓకేనా?
సో మీ ఇద్దరి రిలేషన్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకే, సో మీ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే, మీ పర్సన్కి మీకే కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో రీయూనియన్, రీస్టార్ట్ అన్నీ మీ పర్సన్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని 24/7 మిస్ అవుతున్నారు. ఓకే, కానీ ఇక్కడ ఫ్యామిలీ అయితే చాలా ఆర్గ్యుమెంట్ చేస్తుందండి. చాలా అంటే చాలా ఆర్గ్యుమెంట్ చేస్తుంది, చాలా మ్యానిపులేటింగ్ చేస్తుంది, యాక్సెప్ట్ చేయట్లేదు. ఇక్కడ డిఫరెన్సెస్ని బట్టి ఇక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. మీ పర్సన్ని చాలా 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 ఆర్గ్యుమెంట్ చేస్తుంది మీ పర్సన్తో. అండ్ చాలా ఎలా అంటారంటే, మేము చెప్పిందే వినాలి నువ్వు, ఓకేనా, మేము ఏది చెప్తున్నామో అది విను అంతే, డిమాండ్ చేయటం అనమాట. ఇక్కడ అథారిటీ చూపిస్తున్నారు అనమాట, అథారిటీ చూపిస్తున్నారు. ఇక్కడ ఈ ఎంపరర్ ఎవరైతే ఉన్నారో చాలా కోపం ఉన్న పర్సన్ అనమాట, చాలా అథారిటీతో ఉంటారనమాట, చాలా ఆర్గ్యుమెంట్ చేస్తారనమాట, చాలా రూడ్గా ఉంటారనమాట. సో ఈ పర్సన్ ఏం చేస్తున్నారంటే మీ పర్సన్ని చాలా అథారిటీ చూపిస్తున్నారు. మేము ఏం చెప్తున్నామో అది విను నువ్వు, నువ్వు చెప్పింది కాదు మేము వినేది, అలా అలా ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్యామిలీ ఏం చేస్తుందంటే ఇక్కడ తనకి ఆప్షన్స్ చూపిస్తుంది. నువ్వు చెప్పింది కాదు, మేము ఎవరినైతే చూపిస్తామో నువ్వు వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అని ఇక్కడ ఫ్యామిలీ మీ పర్సన్కి ఆప్షన్స్ చూపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్ చాలా ఫియర్ ఎనర్జీలో ఉన్నారండి. ఎందుకు ఫియర్ ఎనర్జీలో ఉన్నారంటే ఫ్యామిలీని ఎదిరించి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, అందుకు ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకోలేకపోతున్నారు, ఫ్యామిలీని ఎదిరించలేకపోతున్నారు, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు కానీ ఇంకా ఇంకా గట్టిగా ఎదిరించేసి నేను చేసుకుంటాను అంతే అని గట్టిగా చెప్పలేకపోతున్నారు. నేను ఎవరినైతే కావాలనుకున్నానో, నేను ఎవరినైతే ఇష్టపడుతున్నానో, ఎవరినైతే ప్రేమిస్తున్నానో నేను ఆ అమ్మాయిని చేసుకుంటాను అనే విషయాన్ని గట్టిగా చెప్పలేకపోతున్నారు వాళ్ళు. సో ఇక్కడ ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. ఫ్యామిలీని ఎదిరించి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నందుకు చాలా బాధపడుతున్నారు, చాలా హర్ట్ అవుతున్నారు. ఓకే, ఇది మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ. ఓకేనా, ఇప్పుడు కరెంట్ ఫీలింగ్లో ఎలా ఉందో చూద్దాం. కరెంట్ ఫీలింగ్లో strength, very good. 10 of cups. మీ పర్సన్కి అయితే 100% మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని ఉందండి. 100% మీ పర్సన్ మిమ్మల్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. తన మనసులో మిమ్మల్ని భార్యగా యాక్సెప్ట్ చేశారు ఆల్రెడీ. తను మీతోనే హ్యాపీ ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు. పిల్లల్ని, మిమ్మల్ని ఇక్కడ తన హ్యాపీ ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు. తను స్ట్రెంగ్త్లోకి వచ్చి డెఫినెట్గా మీకు ఇస్తారు. ఇదిగో చూడండి, సన్. సన్ సన్ అంటే ఏంటి? Family, society, name, fame, status. Okay, father. డెఫినెట్గా మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి స్ట్రెంగ్త్లోకి వచ్చి ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకుంటారండి. అర్థమవుతుందా? డెఫినెట్గా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి స్ట్రెంగ్త్లోకి వచ్చి ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకుంటారు. ఓకే, Seven of Swords, sorry, Seven of Swords, Ten of Wands. కానీ ఇక్కడ ఫ్యామిలీ చాలా మ్యానిపులేటింగ్ చేస్తుందండి మీ పర్సన్ని, చాలా మ్యానిపులేటింగ్ చేస్తుంది. ఇక్కడ మీ పర్సన్ని ఫ్యామిలీ చాలా మ్యానిపులేటింగ్ చేస్తుంది, యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట ఈ రిలేషన్ని. ఏదైతే మీ పర్సన్ని ఫ్యామిలీ చాలా మ్యానిపులేటింగ్ చేస్తుందో ఈ సిచ్యువేషన్ అంతా మీ పర్సన్కి చాలా బర్డెన్గా ఉంది. వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు చేసే ఆర్గ్యుమెంట్స్, వాళ్ళు చూపించే ఆప్షన్స్, ఇవన్నీ తనకి చిరాకు పుడుతున్నాయి. చాలా చాలా బర్డెన్గా అనిపిస్తుంది అనమాట. వినలేకపోతున్నారనమాట. ఆ సిచ్యువేషన్ని భారంగా మోస్తున్నారు మీ పర్సన్. The World, okay, Six of Swords, Knight of Cups, Knight of Pentacles, okay, very nice. Four of Wands. డెఫినెట్గా మీది ఫాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి, పక్కా. చాలామందికి ట్విన్ ఫ్లేమ్ జర్నీలో కూడా ఉన్నారు, అండ్ కొంతమంది స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు, కొంతమంది ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారు. ఫాస్ట్ లైఫ్ కనెక్షన్లో ఉన్నారు మీరు తప్పకుండా. Okay, ace of wands. ఇక్కడ చూడండి, ఎవరైతే మీ పర్సన్ని ఫ్యామిలీ మెంబర్స్ మ్యానిపులేటింగ్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అక్కడ ఇమడలేకపోతున్నారు, అక్కడ ఉండలేకపోతున్నారు. వాళ్ళు మ్యానిపులేటింగ్ చేసే మాటలు, వాళ్ళు చెప్పే ఆర్గ్యుమెంట్స్ అవన్నీ వినలేకపోతున్నారు అనమాట. చాలా ఇబ్బంది పెడుతున్నారు మీ పర్సన్ని, చాలా హర్ట్ చేస్తున్నారు అనమాట. ఓకే, ఇక్కడ తనకి చాలా బర్డెన్ అనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఎక్కడైతే నేను అన్హ్యాపీ ఫీల్ అవుతున్నానో, ఎక్కడైతే నేను స్టక్ ఫీల్ అవుతున్నానో, ఎక్కడైతే నేను బర్డెన్ ఫీల్ అవుతున్నానో, ఎక్కడైతే నన్ను మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, నాకు అబద్ధాలు చెప్పి నన్ను మోసం చేయాలని చూస్తున్నారో ఆ సిచ్యువేషన్ నేను ఎండ్ చేసేయాలి మీ పర్సన్ అనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసేయాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ వాకవే చేయాలనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ డెఫినెట్గా ఇక్కడ నుంచి మీ పర్సన్ ఎండ్ చేసేసి ఆ సిచ్యువేషన్ నుంచి డెఫినెట్గా వాకవే చేయాలనుకుంటున్నారు. ఓకే, అండ్ ఇక్కడ Knight of Cups and Knight of Pentacles, తన లవ్ ప్రపోజల్ని అండ్ మ్యారేజ్ ప్రపోజల్ని మీకు ఇవ్వాలనుకుంటున్నారండి. ఇక్కడ ఈ ప్రపోజల్ ఎలాంటిదంటే లవ్ మ్యారేజ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్ ఇక్కడ. ఎందుకంటే అక్కడ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉండలేకపోతున్నారు. అక్కడ తనకి బర్డెన్ అనిపిస్తుంది, స్టక్ ఫీల్ అవుతున్నారు, అక్కడ తనని మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. తను ఎంత ఆర్గ్యుమెంట్ చేసినా అక్కడ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. సో ఆ సిచ్యువేషన్ నుంచి నేను వాక్ అవే చేసేస్తాను, ఆ సిచ్యువేషన్లో నేను ఉండను, ఆ సిచ్యువేషన్ నేను ఎండ్ చేసేస్తాను. సో నా పర్సన్కి నా ఫీలింగ్స్ని, నా ఎమోషనల్స్ని, నా ప్రేమని నా పర్సన్కి ఎక్స్ప్రెస్ చేస్తాను. నేను ప్రాపర్ స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ని నా పర్సన్కి ఇస్తాను. లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు. మీకు లవ్ మ్యారేజ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్ ఇక్కడ. లవ్ మ్యారేజ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో మళ్ళీ ఫ్యాషనేట్గా రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఇది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్. ఓకే, ఇప్పుడు ఆ ఫ్యామిలీ టాక్సిక్ ఫ్యామిలీ అనుకోండి, డెఫినెట్గా మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ కాబట్టి రిలీజ్ అవ్వాల్సిందే, తప్పదు. ఇంకా యాక్షన్ ఏంటో చూద్దాం. Intuition, disconnect and boredom, disconnect and boredom and sacrifice, deception and envy, deception and envy. ఇక్కడ కూడా మ్యానిపులేటింగ్, ఇక్కడ కూడా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా తనకి మెంటల్ కాన్ఫ్లిక్ట్ ఉందన్నమాట. అక్కడ ఆ సిచ్యువేషన్లో తను చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్ ఫేస్ చేస్తున్నారనమాట. తనని అబద్ధాలు చెప్పి చాలా మ్యానిపులేటింగ్ చేస్తున్నారనమాట. ఇలా వద్దు, ఈ రిలేషన్ వద్దు, ఈ రిలేషన్లో నువ్వు ఇట్లా ఉండవు, హ్యాపీగా ఉండలేవు, ఇదంతా కరెక్ట్ కాదు, నువ్వు ఇట్లా ఏదో ఒకటి మ్యానిపులేటింగ్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ని. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ తన ఇంట్యూషన్ పవర్ని వినాలనుకుంటున్నారు. ఎవ్వరి మాట వినాలనుకోవట్లేదు, ఫ్యామిలీ మాట వినాలనుకోవట్లేదు, ఫ్రెండ్స్ మాట వినాలనుకోవట్లేదు, ఎవ్వరి మాట వినాలనుకోవట్లేదు. తన ఇంట్యూషన్ పవర్ తనకి ఏం గైడ్ చేస్తుంది ఈ రిలేషన్ పరంగా, తను ఇన్నర్ వాయిస్ తనకి ఏం గైడ్ చేస్తుంది ఈ రిలేషన్ పరంగా అనేది తను వినాలనుకుంటున్నారు. ఓకే, డిస్కనెక్ట్ అయిపోవాలనుకుంటున్నారండి. ఎక్కడైతే తను ఇదిగో ఫియర్ ఎనర్జీ కూడా వచ్చింది ఇక్కడ. ఇక్కడ మ్యానిపులేటింగ్ ఎనర్జీ వచ్చింది, మళ్ళీ ఫియర్ ఎనర్జీ వచ్చింది. ఓకే, అవేర్నెస్లోకి వస్తారండి డెఫినెట్గా. మీ పర్సన్ అవేర్నెస్లోకి వస్తారు. And love begins. పేషెన్సీ, మీరు పేషెన్సీతో వెయిట్ చేయాలి. వెయిటింగ్, the waiting game. డెఫినెట్గా వెయిట్ చేయాలండి మీరు కొంచెం. ఇక్కడ డెఫినెట్గా మీ పర్సన్ కాల్ మెసేజ్ కూడా చేస్తారు. కమ్యూనికేషన్స్ కార్డు కూడా వచ్చింది ఇక్కడ. డెఫినెట్గా కాల్ మెసేజ్ కూడా చేస్తారు మీకు. ఇక్కడ మీ పర్సన్ ఎవ్వరి మాట వినాలనుకోవట్లేదు ఇంకా ఈ రిలేషన్ పరంగా. తన ఇంట్యూషన్ తనకి ఏం గైడ్ చేస్తుందో అదే వినాలనుకుంటున్నారు. ఇక్కడ తన ఇంట్యూషన్ ఏం చెప్తుందంటే, నేను ఎక్కడైతే ఫియర్ ఎనర్జీలో ఉన్నానో, ఎక్కడైతే నన్ను మ్యానిపులేటింగ్ చేస్తున్నారో, ఎక్కడైతే మెంటల్ కాన్ఫ్లిక్ట్లో ఉన్నానో నేను, సో ఆ సిచ్యువేషన్ని నేను సాక్రిఫైస్ చేసేయాలనుకుంటున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి డిస్కనెక్ట్ అయిపోవాలనుకుంటున్నారు మీ పర్సన్. అవేర్నెస్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్ని సాక్రిఫైస్ చేస్తారు. ఆ సిచ్యువేషన్ నుంచి డిస్కనెక్ట్ అయిపోతారు మీ పర్సన్. డిస్కనెక్ట్ అయిన తర్వాత ఈ రిలేషన్లో లవ్ బిగిన్స్, లవ్ బిగిన్స్. అవేర్నెస్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ డిస్కనెక్ట్ అవుతారు అండ్ సాక్రిఫైస్ చేస్తారు. ఓకే, అండ్ ఇక్కడ లవ్ బిగిన్స్ అవుతుంది. మీరు పేషెన్సీతో వెయిట్ చేయాలి, డెఫినెట్గా పేషెన్సీతో వెయిట్ చేయాలి. ఒక 2 మంత్స్ పట్టొచ్చు, 2 వీక్స్ కాదు, 2 మంత్స్ 2 ఇయర్స్ పట్టొచ్చు కొంతమందికి అయితే. ఒకవేళ మీరు ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారంటే డెఫినెట్గా 2 ఇయర్స్ కూడా పట్టొచ్చు. ఓకే, ఇక్కడ 2 మంత్స్ 2 వీక్స్ చూద్దామండి. ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి 2 ఇయర్స్ కూడా పట్టవచ్చు. ఓకేనా? డెఫినెట్గా మీ పర్సన్ అక్కడ ఫ్యామిలీలో ఏం సిచ్యువేషన్ నడుస్తుంది, ఏం ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి అనేది మీకు కాల్ చేసి ప్రతిదీ మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి తన లైఫ్లో ఏదైతే సిచ్యువేషన్ నడుస్తుందో అదంతా మీతో చెప్తారండి, షేర్ చేసుకుంటారు మొత్తం. ఓకే, ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు చూద్దాం. ఓకేనా?
Okay, angels guidance. Yes, మీ మనసులో మీ పర్సన్ నాకు డెఫినెట్గా కమిట్మెంట్ ఇస్తారు అని నమ్మకం ఉంది కదా, డెఫినెట్గా ఇస్తారు, ఎస్ అని అర్థం. ఓకే, మీ మనసులో ఏదైతే కోరిక అనుకుంటున్నారో అది ఎస్. ఓకే, పీస్ఫుల్ రిజల్యూషన్ అంటే ప్రశాంతకరమైన సొల్యూషన్ దొరుకుతుంది మీకు. ఓకేనా, పరిష్కారం అనేది దొరుకుతుంది, శాంతికరమైన పరిష్కారం అనేది మీకు డెఫినెట్గా దొరుకుతుంది ఈ రిలేషన్ పరంగా. ఓకేనా. Listen to your intuition. మీరు ఏమనుకుంటున్నారు? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఈ రిలేషన్లో చాలా వెయిట్ చేస్తున్నాను, ఇక్కడ నేను అనవసరంగా ఉంటున్నానా, నేను ఇక్కడ నుంచి వాకవే అయిపోనా, ఇక్కడ నేను అనుకున్నది సక్సెస్ అవుతుందా అవదా, ఈ రిలేషన్ సక్సెస్ అవుతుందా లేదా, ఇలా మీరు ఆలోచనలో ఉన్నారనుకోండి. ఇక్కడ ఉండాలా వెళ్ళిపోవాలా అనే ఆలోచనలో ఉంటే ఇక్కడ ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారంటే లిసన్ టు your intuition. నీ ఇంట్యూషన్ నీకు ఏం గైడ్ చేస్తుంది, నీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా అనేది మీకు ఇంట్యూషన్ ఏం చెప్తుంది. ఫ్యామిలీనైనా సరే ఎదిరించి నా పర్సన్ నాకు కమిట్మెంట్ ఇస్తారు అనే ఇంట్యూషన్ చెప్తుందా, లేకపోతే నా పర్సన్ నాకు ఏ కమిట్మెంట్ ఇవ్వలేరు అని చెప్తుందా? నీ ఇంట్యూషన్ నీకు ఏం చెప్తుందో అది వినమంటున్నారు ఇక్కడ. అంటే ఈ రిలేషన్ పరంగా నీ ఇంట్యూషన్ నీకు ఏం చెప్తుందో అదే వినమంటున్నారు. ఓకేనా. వెయిట్, ఏంజల్స్ కూడా ఇక్కడ వెయిట్ చెప్తున్నారండి. ఈ రిలేషన్ పరంగా మీకు సక్సెస్ రావాలి అంటే వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్ చూపిస్తుంది అండ్ ట్విన్ ఫ్లేమ్ జర్నీ చూపిస్తుంది. ఓకే, ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీ కానీ past life connections, spiritual journeys అయితే సక్సెస్ అవ్వాలంటే కర్మలు రిలీజ్ అవ్వాలి. మీ వైపు నుంచి కానీ మీ పర్సన్ వైపు నుంచి కానీ ఉన్న కర్మలన్నీ రిలీజ్ అవ్వాలి. అప్పుడే ఈ రిలేషన్లో సక్సెస్ వస్తుంది. ఓకేనా. కొంచెం పేషెన్స్ అయితే వెయిట్ చేయండి. ఓకే, డివైన్ మీద నమ్మకం ఉంచండి, డివైన్కి ప్రేయర్స్ చేయండి మీ రిలేషన్ సక్సెస్ అవ్వాలని. ఓకే.